మీకు ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్. శృంగారం అనే మాటకు ఎన్నో అర్థాలు ఉన్నాయి, కానీ వ్యభిచారం అనే మాటలకు ఎన్నెన్నో సమస్యలు. ఒకడు మొగుడు ఫెయిల్ అయితే తప్ప, లేదంటే ఆడదానికి వచ్చినటువంటి కష్టాలతో ఆ వ్యభిచారం చేస్తుందని చెప్తున్నారు. కానీ అటు మొగుడు సైడ్ నుంచి లేదంటే ఆడదాని సైడ్ నుంచి ఇద్దరు భార్యాభర్తలు ఫెయిల్ అయిన తర్వాత కూడా నేను చేస్తుంటే శృంగారం అని చెప్పేసి, శృంగార వీరుడు అని చెప్పేసి మా మగవాళ్ళకి ఒక కిరీటాన్ని ఇస్తుంటారు. లేదంటే ఆడదాన్ని ఎవరైనా ఆడవాళ్ళు మొగుడు తరఫున కావచ్చు, అక్కడ నుండి సమస్యల వల్ల చేస్తున్నటువంటి పనికి మాత్రం వ్యభిచారం అనే ముద్ర వేస్తున్నారు. అదే విషయానికి సంబంధించినటువంటి భార్య భర్తలు ఎలా ఉండాలి, కేవలం వాళ్ళకు ఉన్నటువంటి శృంగార జీవితం కావచ్చు, ప్రేమలు కావచ్చు, అనురాగాలు కావచ్చు, లేదంటే వచ్చేటువంటి పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, లేదంటే అనేక విషయాల్లో కొట్లాట తెచ్చిండే రూపాయి రూపాయి నువ్వేం చేస్తామంటే ఇద్దరి మధ్య కొట్లాట పెడతారనే విషయం మనకంతా గుర్తు. కేవలం రూపాయి లేనటువంటి మొగుడు, సంపాదన లేనటువంటి ఆడది ఎలా చూస్తారు ఈ యొక్క బంధాలు, బంధుత్వాలు, ప్రేమ వివాహాల నుంచి మొదలు పెట్టుకుంటే పెద్దలు కుదుర్చున్నటువంటి పెళ్ళిళ్ళు ఎలా ఉండాలంటారు ఈ సమాజంలో మీరు?
అంటే మొదటి నుంచి కూడా మగవాళ్ళకి పెద్దపీట వేయటం వల్ల జరిగిన పొరపాటు ఇది.
ఓకే.
అంటే ఇప్పటికీ కూడా వింటున్నాం, మీలాంటి యూత్ కూడా మాట్లాడుతున్నారు ఒక మాట, మేము మగాడిని ఎలా అయినా తిరుగుతాను అని.
ఎస్. అవును.
అంటే సేఫ్టీ పద్ధతిలో అది ఓకే, మగాళ్ళు ఎలా తిరిగినా వాడికి ఏం నష్టం జరగదు అనేది ఓకే, పాక్షికంగా యాక్సెప్టెడ్. అందుకే తప్పులు చేస్తావా?
ఓకే.
తప్పు చేసి నువ్వు నేను తిరిగినా నాకేం కాదంటావా?
లేదు.
తప్పు ఎవరు చేసినా తప్పే. అది యాక్సిడెంట్ అయితే నీకు క్షమిస్తారు.
తప్పు. అవును.
నువ్వు కావాలని చేస్తే అది యాక్సిడెంట్గా అనుకోరు కదా, ఎవరు అనుకోరు.
ఎస్.
నువ్వు కావాలని చేసావని అంటారు. కాబట్టి ఎవరైనా సరే గౌరవం అనే విషయం తీసుకుంటే స్త్రీకైనా పురుషుడికైనా ఒకటే గౌరవం.
ఎస్.
తప్పు పని చేస్తే వాళ్ళ గౌరవం పోతుంది, వీళ్ళ గౌరవం పోతుంది.
అవును.
మరి శిక్ష ఇద్దరికి సమానంగానే పడుతుంది. మరి అలాంటప్పుడు ఈ మగవాళ్ళు ఏం చేసినా సరే చెల్లుతుంది అనేది ఒక ఇది పెట్టారు. ఎందుకు? ఈ ఆడవాళ్ళు చేసిందే ఇదంతా.
ఓకే.
ఒకప్పుడు ఇప్పటికీ కూడా మగోడు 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 అని అంత కోపం వస్తుంది నాకు.
ఓకే.
అలా అలా అనటం వలన వాళ్ళు ఎక్కి కూర్చుంటున్నారు. వాళ్ళు ఏం చేసినా సరే చెల్లుతుంది, ఏం చేసినా సరే వాళ్ళకి ఏం జరగదు, ఏం చేసినా సరే తప్పు లేదు. నేను ఒక్క యాంగిల్లో మాత్రమే దీన్ని యాక్సెప్ట్ చేస్తా. మగవాడికి శీలం పోయింది అనుకుందాం, పోతుంది.
ఓకే.
పోతే వాళ్ళ కడుపోకాలం రాదు, నష్టం ఆ రకంగా రాదు.
అవును.
రెండో రకంగా అయితే వస్తుంది, వాడి వర్జినిటీ కోల్పోయాడు, వాడి యొక్క పవిత్రతను కోల్పోయాడు.
ఓకే.
అదే కానీ ఆడపిల్ల అయితే పవిత్రతని కోల్పోతుంది, మళ్ళీ ఆవిడ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది.
అవకాశం.
భర్తతో అనుకో ఇంటిల్లిపాది పండగ చేసుకుంటారు, ఆ బిడ్డ పుట్టే వరకు ఎన్నో ముచ్చట్లు ముద్దులు అన్నీ చేసుకుంటారు.
ఎస్. అవును.
అది పవిత్రమైనటువంటి కార్యం.
అవును.
అది నువ్వు 10 మందితో తిరుగుతాను అని అంటే నీ జీవితం పాడైపోతుంది తల్లి అని ఎందుకంటారు? ఇప్పుడు సమాజంలో ఇంకా కూడా ఇప్పుడు ఈ రోజుకి అనుమానించి మా భార్యలను వదిలేసిన భర్తలు ఉన్నారా లేదా?
మరి ఎగ్జాక్ట్లీ చాలా మంది.
ఈ పాయింట్ మీదే కదా అనుమానాలు వస్తున్నాయి. లేకపోతే నువ్వు అక్కడ ఉద్యోగం చేయటం నాకు ఇష్టం లేదు, తక్కువ శాలరీ వస్తుంది మానేయి అనే కారణాలు మీకు ఎక్కడైనా కనిపించినాయా?
అవును.
నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, వాడితో ఏదో ఉంది నీకు అనే అంటున్నారు కానీ వేరే కారణాలు చూపిస్తున్నారా?
అవును. ఎగ్జాక్ట్.
లేదే లేదు. మరి అట్లాంటప్పుడు మరి ఆడపిల్లలు ఎట్లా ఉండాలి? వీళ్ళు కూడా పవిత్రంగానే ఉండాలి.
అవును.
నష్టం అనేది వీళ్ళకే జరుగుతుంది. అందుకని చెప్పారు అరిటాకు ముళ్ళు అని చెప్తారు.
ఎస్.
ఆకు ముళ్ళు ఏది దేనికి తగిలినా ఆకే చిరిగేది.
నాకే తెలియదు.
అందుకని ఆ యాంగిల్లో మగవాళ్ళకి ఇలాంటి ప్రెగ్నెన్సీలు రావు కాబట్టి, శరీరం ఏమీ నష్టపోదు కాబట్టి, ఆ వచ్చే పెళ్ళానికి వీడు ఎంతమందితో తిరిగాడో తెలియదు కాబట్టి ఆ యాంగిల్లో నష్టం లేదు అని అనటానికి ఇంతంత పదవులు ఇచ్చారు వాళ్ళకి.
ఓకే.
మగోడు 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 అని కిరీటాలు పెట్టారు. మళ్ళీ ఇంకా వింటున్నాం ఈ మధ్య 3 పెళ్ళిళ్ళు 4 పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు అబ్బో మా తాత పోలిక, మా ముత్తాత పోలిక, శృంగార పురుషుడు అని బిరుదులు వాళ్ళకి వాళ్ళు ఇచ్చుకుంటున్నారు.
శృంగార పురుషుడు. అవును. వాళ్ళకి అవును.
అవునా? మరి అలా అలా ఇవ్వటం వల్ల ఏంటి గొప్ప ఏంటి? ముగ్గురితో కాదయ్యా 30 మందితో పోవచ్చు.
అవును.
అప్పుడు ఏమంటారు? అప్పుడు కూడా గొప్పేనా?
ఇంకా
వాడు ఏమంటారంటే వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాడు, వాడు ఒక ఏదో పేరు పెడతారు దానికి, వీడు అలాంటి వాడు ఇలాంటి వాడు అని ఖచ్చితంగా అంటారు. అప్పుడు కూడా అనకుండా ఏముండరు.
ఓకే.
అంటే అది మరి టూ మచ్ అయిపోతే అంటనే ఉంటారు. అప్పుడు కూడా ఏమంటారు, ఆ మగవాళ్ళే వాడికి ఏం నష్టం ఏముందిలే, ఆడవాళ్ళు చేస్తారా అంటారు. అంటే దీన్ని మనం విడమర్చి మాట్లాడుకుంటే నష్టం ఆడవాళ్ళకి వాటిల్తుంది కాబట్టి, ఆనక పెళ్ళిళ్ళు అయితే భర్తల నుంచి ఇలాంటి గొడవలు వస్తాయి కాబట్టి జాగ్రత్త అమ్మా అని చెప్తారు. అంటే ఇప్పుడు నేను మగవాళ్ళకు కూడా ఏం చెప్తున్నాను, మీరు కూడా నియమనిష్టలతో ఉండగలిగినప్పుడే మీ జన్మకి ఒక గుర్తింపు, ఒక సార్థకత.
ఎస్.
ఇప్పుడు మన జన్మ సంస్కారం అని ఉంటుంది ఒకటి, పుట్టుకతో.
అవును.
అంటే మన గత తరాలు తీసుకుంటే నాయనమ్మలో అమ్మమ్మలో మన వెనక తరాలు తీసుకుంటే అక్కడి నుంచి కూడా ఒక మంచి అనేది ప్రవహిస్తూ వస్తుంది.
అవును.
అది మన జన్మతోటి ఆ సంస్కారం మనతో పాటే పుడుతుంది. అది కూడా పుట్టినప్పుడు మనం కూడా అలాగే ఉంటాం,
ఎస్.
ఉండాలి. నెక్స్ట్ పుట్టిన తర్వాత పుట్టుకతో వస్తుంది అది, తర్వాత మనం మెయింటైన్ చేస్తూ ఉండాలి. పెద్దలు పెంచుతారు, మనం పెరిగిన తర్వాత మళ్ళీ మనం మెయింటైన్ చేయాలి.
అవును. ఎస్.
అది జన్మ సంస్కారం, జన్మతో వచ్చిన సంస్కారం, పెంపకంతో వచ్చిన సంస్కారం. కొంతమంది పట్టించుకోరు, ఎలా అయితే ఏముంది మోపిల్లాడు అంటారు, తప్పది.
ఓకే.
ఆ జన్మ సంస్కారంతో వాళ్ళు పెంచాలి. ఆ పెంపకము ఆ జన్మ సంస్కారాన్ని వీళ్ళు డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అబ్బాయిలు.
ఎస్.
చేసుకున్నప్పుడు వాళ్ళకి కూడా ఒక పవిత్రత, ఒక గౌరవం అనేది సమాజంలో. ఒక శ్రీరాముడికి ఎందుకు వచ్చింది? ఆయన యుగ పురుషుడు, ఆదర్శ పురుషుడు.
ఎస్.
మరి శ్రీరాముడితో పోల్చుకుంటారు కదా అందరు.
అవును.
మరి ఎందుకు ఏ అబ్బాయి కూడా అలా ఉండాలని ఎందుకు అనుకోవట్లేదు?
ఎందుకు అనుకోవట్లేదు? ఇప్పుడు మనము ఇంట్లో రోజు వంట భోజనం చేసుకుంటాము. ఈరోజు ఒక వెరైటీ, రేపు ఒక వెరైటీ, కూరగాయలు ఎన్ని ఉన్నాయి అన్ని రకాలు చేసుకుంటాం. నాన్ వెజ్ తినేవాళ్ళు వాళ్ళ రకాలు వాళ్ళు చేసుకుంటారు. చేసుకున్నప్పుడు అన్ని ఇంట్లోనే చేసుకుంటున్నాము, అవునా కదా?
అవును. అవును.
హోటల్కి వెళ్ళట్లేదా అంటే నేను ఆ టాపిక్ తీయను, అది ఇంట్లోనే చేసుకోవాలి, ఇంట్లోనే తినాలి.
అవును.
ఇప్పుడు ఏ రోజుల్లోనూ బయట ఫుడ్ మంచిది కాదని చెప్తారు.
చెప్తున్నా. అవును.
కాబట్టి నేను బయటకు వెళ్ళండి, బయటకు వెళ్తారు, బయట తింటారు అనేది నేను ఇందులో పెట్టట్లేదు. ఇంట్లోనే చేసుకుంటామా లేదా?
అవును.
90, 95%, 100% చేసుకోవాలి.
పర్సెంట్. అవును.
ఇంట్లోనే తింటాం. తిన్నప్పుడు భార్యతోనే నువ్వు ఉండాలి, బయట దాని దగ్గరికి ఎందుకు వెళ్తావు?
అవును.
అన్ని రకాలు మన ఇంట్లోనే తింటాము, సంచి నిండా కూరగాయలు తెస్తాము, ఇంట్లోనే వండమని భార్యకి ఇస్తాము, వీలైతే భర్త సాయం చేస్తాడు. మరి అలాంటప్పుడు మిగతా వాటికి బయటకు ఎందుకు వెళ్తున్నావు నీకు? ఇదెంతో అది కూడా అంతే కదా అంటారు.
అవును.
ఆ ఇంట్లో పెట్టకపోతే బయటకు వెళ్ళరా అంటే ఇంట్లో ఎందుకు పెట్టరు?
అవును.
ఏదో మాటలు చెప్పొద్దు. ఇంట్లో పెడతారు, మంచిగానే పెడతారు.
ఓకే.
నువ్వు నీ బుద్ధే వక్రం అయిపోయింది ఇక్కడ అయిపోయింది కాబట్టి చట్టం వచ్చిందనో వాడెవడో చేశాడనో నువ్వు వెళ్తున్నావు హోటల్కి.
ఎస్.
వెళ్ళకు, ఎవడు వెళ్ళమన్నాడు నీకు? ఇంట్లో మంచిగా అంతా గుళ్ళో దేవతలాగా భార్య ఉంటుంది, చక్కగా పిల్లలు, ఎంత ఆనందమైనటువంటి సంసారాలు ఉంటాయి. వీటిల్ని నాశనం చేసుకొని బయటకు వెళ్తున్నారు.
అయితే మేడం, ఈ ప్రశ్న అడగడానికి కూడా ముఖ్య కారణాలు ఉంటాయి. మనం సోషల్ మీడియాలో బిగ్ బిగ్ పెద్ద పెద్ద ఛానల్స్లో కూడా రోజు వెబ్సైట్లలో వాళ్ళ గురించి రాయని రాత లేదు, రాని స్టోరీ లేదు. అయితే ధర్మ మహేష్ కావచ్చు, ప్రముఖ అంటే కొత్తగా వచ్చినటువంటి హీరో ధర్మ మహేష్ మీద చేసినటువంటి వాళ్ళ నాన్నగారు చేసినటువంటి వివాదం ఏంటంటే, సుప్రీంకోర్టు మాకు తీర్పునిచ్చింది, మేము ఎంతమందితో నన్ను ఉండొచ్చు అని చెప్పేసి. కానీ Dharma Mahesh at the same time తనకు కూడా ఎఫైర్స్ ఉన్నాయి, అందుకనే నేను మాకు డివోర్స్ అయినాయి, మా కేవలం ఉన్నటువంటి బిజినెస్ థియేటర్లోకి వచ్చేటువంటి దాదాపు 2-3 కోట్ల వరకు వాళ్ళకు ఆదాయం వస్తుందట. ఆ ఆదాయం కొడుకుకు లేకపోతే కూతురు, లేకపోతే లాస్ట్కు కోడలకు రావాల్సింది. అఫీషియల్గా డివోర్స్ అయిన తర్వాత మా డబ్బు కోసం మమ్మల్ని ఇలా వేధిస్తుంది, చర్చల మీద చర్చపజేస్తుంది, తనకున్నటువంటి మ్యారిటల్ అఫైర్స్ ఏదైతే ప్రముఖమైనటువంటి జర్నలిస్ట్ కూడా ఈ దీంట్లో ఉన్నాడు కాబట్టి ఇది కొంచెం స్టోరీ అవుతుందని చెప్తున్నారు మేడం. వాళ్ళిద్దరి విధి విధానాన్ని ఎలా చూడొచ్చు మేడం? అందుకనే ఈ ప్రశ్న నేను, అంటే మగవాళ్ళు చేస్తే తప్పు లేనిది ఆడవాళ్ళు చేస్తే తప్ప అని అంటగడుతున్నారు. మీడియా ఎప్పుడు కూడా ఒక నేరస్తుడు ఒక బాధితుడు పక్షాన ఉండాలి. నేరస్తుడు చేశాడా లేదా ఒక బాధితుని పక్షాన అడుగుతున్నాం.
అవును. అవును.
ఈ ప్రశ్నను సమాధానం ఇప్పటిదాకా ఎవ్వరు చెప్పలేదు మేడం. వాళ్ళకి ఇద్దరికి ఇచ్చేటువంటి కౌన్సిలింగ్ ఏంటి మీరు?
అంటే ఇక్కడ నాకు తెలిసి బాధితులు ఎవరు లేరు. ఒక చేతితో సౌండ్ ఎప్పుడు రాదు, రెండు చేతులతో వస్తుంది.
ఎస్. అవును.
ఇప్పుడు ఇందులో బాధితులు అని చెప్పుకోవాలంటే ఎవరు బాధితులు లేరు.
బాధితులుగా. అవును.
కాకపోతే ఏంటంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళు ఎలిగేషన్స్ తెచ్చుకొని కంప్లైంట్స్ చేసుకుని బయటకు మీడియాకి ఎక్కారు.
ఎస్.
అతను కూడా ఏమంటున్నాడు, నేను ఆమె వల్లనే మీడియాకి వచ్చాను.
మీడియాకు వచ్చా. అవును.
అట్లా ఎందుకు బాబు అనేది నువ్వు ధర్మ మహేష్, ఇప్పుడు నువ్వే చెప్తున్నావు నాకు వాళ్ళతో వీళ్ళతో కొంచెం ప్రైవసీ అంటే ఏంటి?
అవును. అవును. హ్మ్.
ప్రైవసీ అంటే ఏంటి? వేరే ఆడవాళ్ళతో నీకు ప్రైవసీ ఎందుకు ఉండాలి?
ఏకాంతంగా ఉంటా. ఓకే.
ఉంది అంటే అర్థం అదే కదా.
Yes.
At the same time ఆ అమ్మాయి కూడా ఎవరితోన్నా మాట్లాడితే నువ్వు కూడా అట్లానే అనుకోవాలి కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇద్దరూ కలిసి ఇప్పుడు అది తప్పు, 100% తప్పు.
ఇద్దరు. హ్మ్. హ్మ్.
భార్యాభర్తలు ఇద్దరూ కమ్మగా హాయిగా ఒక సంసారం సాగుతున్నప్పుడు, మంచి బాబున్నాడు, వాళ్ళ కుటుంబం బాగున్నప్పుడు అర్జెంటుగా వెళ్ళి ఇంకొకరితో నువ్వు సంబంధం, నువ్వు ఉండు, నువ్వు వృత్తిపరంగా నువ్వు ఆడవాళ్ళతో మాట్లాడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
హీరోలను తీసుకుంటే చాలా క్లోజ్గా డ్యూయట్స్లో ఫస్ట్ నైట్ సీన్లు ఏంటి అన్నీ చూపిస్తారు, అది నటన వరకే.
చూపిస్తా. అవును. అవును.
ఇంటికి వచ్చిన తర్వాత భార్య పిల్లలు వాళ్ళు కూడా వెళ్ళి దోశలు ఇడ్లీలు వండటము తినటము చక్కగా చూపిస్తారు మనకి.
పిల్లలు. అవును. యెస్.
పర్సనల్ లైఫ్ కూడా చాలామంది మనకు చూపిస్తూ ఉంటారు, అలానే ఉండాలి.
అవును. హ్మ్.
అంతేగాని ఇప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళతో యాక్టింగ్ యాక్టింగ్ అంటూ ఆ షార్ట్స్ అయిపోయిన తర్వాత యువతలకు వచ్చి మీరు ఏదో చేస్తుంటే అది ఎంతవరకు కామంగా ఉంటుంది, బయటకు రాదా?
అవును.
వచ్చినాడు భార్య పాయింట్అవుట్ చేయదా?
హ్మ్.
ఇప్పుడు కొంతమంది తెలివి తక్కువ పని ఏం చేస్తారు, భర్తలు ఇలా చేస్తున్నారు కాబట్టి మేమెందుకు చేయకూడదని వాళ్ళు వెళ్తున్నారు. ఈ పొరపాటు ఏమన్నా వీళ్ళ దగ్గర జరిగిందా?
అవును.
ఇదిలా ఉంటే ఆయన తండ్రి అలా సమర్థించకూడదు కొడుకుని.
హ్మ్. ఆ కొడుకుని. యెస్.
ఎందుకు అనంటే నువ్వు సమర్థిస్తున్నావు అనంటే కొడుకుని తప్పుదారి నువ్వే పంపిస్తున్నావు.
తప్పించి పంపిస్తా.
తండ్రి సపోర్ట్ దొరికింది అంటే కొడుకు ఏమనుకుంటాడు తెలుసా, మా నాన్నే చెప్పాడు కదా నేను రైట్ వేలో ఉన్నాను అనుకుంటాడు.
రెచ్చిపోతాడు. హ్మ్.
ఎంత వయసు వచ్చినా సరే, 50 వచ్చినా 60 వచ్చినా మా నాన్న నాకు సపోర్ట్ ఉన్నాడు కాబట్టి నేను రైట్ వేలో ఉన్నాను అని అనుకుంటాడు.
అవును. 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 అవును.
ఇంకొకటి, ఆ అమ్మాయి ఆ ఇంటి కోడలు, ఆ అమ్మాయిని చెడ్డ చేస్తే పోయేది వీళ్ళ పరువే కదా.
హ్మ్. పరువే గదా!
ఆ అమ్మాయి తప్పు చేస్తే కూర్చోబెట్టి అమ్మాయికి అబ్బాయికి చెప్పాలి వాళ్ళు, ఒరే నువ్వు ఎంత యాక్టింగ్ అయినా నువ్వు ఎన్ని సినిమాలు చేసావు బాబు, ఎన్ని ఎన్ని నువ్వు
కౌన్సెలింగ్. అవును. 2, 3 రావచ్చు మేడం. ఇంకోటి అప్‌కమింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి.
ఉంటే ఒక 20 ఉన్నాయా, పోనీ 10 ఉన్నాయా, 15 ఉన్నాయా, 30 ఉన్నాయా, వందల వేలైతే నువ్వు చేయలేదు కదా.
హ్మ్. ఉన్నాయి. ఉన్నాయి. అవును.
పదుల సంఖ్యలో కూడా ఉన్నాయని నాకు తెలీదు, చాలా తక్కువే.
హ్మ్. అవును.
నేను ఆ అబ్బాయిని అయితే ఎప్పుడు స్క్రీన్ మీద చూడలేదు, నేను చూడలేదు.
హ్మ్. హ్మ్.
అంటే చూడని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అంటే ఎన్నిట్లో నువ్వు యాక్ట్ చేసావో నీకే తెలుసు.
హ్మ్.
అంటే నువ్వు 1 2 3 4 ఇట్లా యాక్ట్ చేసినంత మాత్రాన ఆ క్లోజ్నెస్కే నువ్వు మరి వాళ్ళతో పెట్టేసుకుంటావా?
ఓకే.
అంటే నీ మైండ్ నీకు ఎంత స్థిరంగా ఉంది, ఎంత కంట్రోల్లో ఉంది అనేది అర్థమైపోతుంది. ఆ కాస్తకే నీకు కన్ను మిన్ను కానక ఏదో సాధించేశానని చెప్పి ఫీల్ అయిపోయి ఎగురుతున్నావా నువ్వు?
ఓకే. హ్మ్.
నువ్వు ఎగిరినప్పుడు నిన్నెందుకు నీ భార్య క్షమించాలి? అది తప్పు అని ప్రతి భార్య అడ్డం పడి చెప్తూనే ఉంటుంది.
అవును. హ్మ్.
మరి నువ్వు ఉల్టా ఆ అమ్మాయి ఎంతమందితో ఉందో తెలుసా అంటే ఎంతమందితో ఉంది అని నువ్వు చూపించు.
హ్మ్.
తర్వాత ఆ ఎంతమందితో నువ్వు ఎందుకున్నావు అని అడుగు, కూర్చుని మాట్లాడుకోండి.
యెస్. అవును.
నువ్వు వెళ్తున్నావు కదా, నేను మరి వెళ్ళొద్దా, నువ్వు చేస్తే ఒకటి నేను చేస్తే నేను తప్పు, నువ్వు చేస్తే ఒప్ప అని ఆవిడ అంటుంది.
ఒప్పు. హ్మ్.
నువ్వు ఆ క్వశ్చన్ ఎందుకు వేయించుకోవాలి? నువ్వు తప్పు ఎందుకు చేస్తున్నావు? నువ్వు చేయకు, ఆల్రెడీ చేసుంటే మానేసేయి.
యెస్.
అలా సరి చేసుకోవాలి.
హ్మ్.
పెద్దవాళ్ళు కూడా అలా చెప్పాలి.
అవును.
నీ ఇంటికి వచ్చిన అమ్మాయి తప్పు చేస్తే సరి చేయాల్సిన పూచి కూడా నీదే.
ఎగ్జాక్ట్‌లీ.
గతం తోకుంటాడు. వాళ్ళేమో డబ్బు ఖర్చు పెట్టలేదు, మేమే 20 కోట్లు ఖర్చు పెట్టి, నిన్ను ఎవడు చేయమన్నాడు భయ్? 20 కోట్లు ఆయన దండేసి పంపిస్తాను ఆయన అంటుంటే నువ్వు 20 కోట్లు ఖర్చు పెట్టి పెళ్ళి ఎందుకు చేసావు?
అవును. అవును. వ్యర్థం.
అంటే నువ్వు వాళ్ళని అవమానించాలి, నువ్వు పెళ్లి చేయకుండా దండలేసి పంపించేస్తానని అన్నావు కాబట్టి నిన్ను పబ్లిక్కి ఇలా నేను ఎక్స్పోజ్ చేస్తున్నాను, నీ చెడ్డతనాన్ని నేను చూపిస్తున్నాను. నేను చూడు అబ్బో ఆ ధర్మ మహేష్ వాళ్ళ నాన్న ఎంత మంచోడో, 20 కోట్లు పెట్టి పెళ్లి చేశాడని అనుకోవాలని చేసావు నువ్వు.
ఓకే.
ఆయన అడిగిండు, అయింది, ఆయన పార్టీ మనిషి, నేను ఇట్లనే చేస్తా అన్నాడు, చేయనని అనలేదు కదా.
అవును. అవును.
ఆయన ఎట్లా చేస్తే చేపించుకుని రా, నువ్వు పెళ్ళైతే చేస్తా అన్నాడు కదా.
అవును.
అది నువ్వు మానుకొని ఇక్కడికి వచ్చినాక నువ్వు చేయొద్దు నేనే చేస్తా అని చెప్పి నువ్వు 20 కోట్లు నువ్వు ఖర్చు పెట్టి మళ్ళీ ఆయన మీద నిందలు ఎందుకు వేస్తావు నువ్వు?
అవును.
ఆయన పాలసీలు అవి, ఆయన ప్రిన్సిపల్స్ అవి, నేను చెయ్యా, నేను ఎందుకు ఖర్చు పెట్టాలి ఇంత, నేను పార్టీ మనిషిని అని చెప్తున్నాడు.
అవును.
చెప్తున్నప్పుడు అట్లానే చేయించుకొని రావాలి నువ్వు. నువ్వు ఖర్చు పెట్టుకొని వాళ్ళ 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 మీద ఎలిగేషన్ తీసుకురావడము, నిందలు వేయడము, ప్లస్ మళ్ళీ కోపం పెట్టుకోవడము, ఇప్పుడు ఆ కోపాలతోటి ఇవన్నీ తవ్వి తవ్వి బయటకు తీసి ఆ అమ్మాయి మీద నిందలు వేసి దోషం చేసి దూరం చేయడానికి, ఇవన్నీ దూరం చేసే ప్రయత్నాలు చేస్తున్నారు అందరూ కూడా.
ఓకే.
ఇప్పుడు ఈ గౌతమి చౌదరి ఎవరైతే ఉందో ఆ అమ్మాయి కూడా తను పొరపాట్లు సరి చేసుకునే ప్రయత్నం చేసిందా ఏమన్నా?
అవును. లేదు.
ఒక భార్యగా ఒక అమ్మాయిగా చేయాలి కదా. లవ్ మ్యారేజ్ మళ్ళీ వాళ్ళది, Inter caste marriage ఎట్లా ఉండాలి అంటే లవ్ మ్యారేజ్ల వాళ్ళు కూడా ఇలా ఎందుకు ఫెయిల్ అవుతున్నారు?
Love marriage, yes. అవును.
ఇది మేము బాగా అర్థం చేసుకున్నాం, 6 ఏళ్ళు 7 ఏళ్ళు 11 ఏళ్ళు కూడా లవ్లో ఉండి పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారే.
అర్థం. అవును.
మరి ఏం అర్థం చేసుకున్నారు భయ్ మీరు? ఏం అర్థం చేసుకోలే
ఇంట్లో ఉన్నటువంటి సమస్యని ప్లాట్ఫామ్ని తీసుకొచ్చి నన్ను ఎస్.
అంతే. ఇప్పుడు ఈ అబ్బాయి మొత్తుకుంటున్నాడు, నా తప్పేం లేదు, అసలు మొత్తం తప్పులన్నీ అమ్మాయివే అంటున్నాడు. సరే ఆ అమ్మాయివే తప్పులన్నీ నువ్వు ఎందుకు చేపించినావు?
ఎస్.
అన్ని తప్పులు చేస్తుంటే నువ్వు కళ్ళు మూసుకొని కూర్చున్నావా?
ఏం చేస్తా? అవును.
ఏం చేసినావు యాజ్ ఏ హస్బెండ్? నువ్వు ఆమెకు హెచ్చరించాలి కదా, మార్చాలి కదా, బుజ్జగించాలి కదా, లేకపోతే కుదరదు అని ఆర్డర్ వేయాలి కదా.
అవును.
వీటిలలో ఏమన్నా చేసావు నువ్వు? ఏం చేయలే నువ్వు.
ఓకే.
ఏం చేయకుండా నువ్వు తన్నుకున్నారు, కొట్టుకున్నారు, అనుకున్నారు, విడిపోయారు. మధ్యలో బాబు కోసం వెళ్తే కూడా చూపించలేదు. ఇదంతా నటన. ఇదంతా అయినాక నువ్వు పనిగట్టుకుని బాబుని చుట్టానికి వెళ్ళే ప్రేమ వచ్చేసిందా నీకు ఇంత బిజీగా ఉండి?
ఓకే.
అంటే చూద్దాం మాట్లాడిపిస్తుందా లేదా అని వెళ్ళావా?
అవును.
వెళ్ళినప్పుడు వాళ్ళు నిజంగానే చూపించరు కోపం మీద ఉన్నప్పుడు. ఎందుకు చూపిస్తారు?
ఫైర్.
అది అంత మాత్రం తెలియదా? సైకలాజికల్గా అంత చిన్న లాజిక్ తెలియదా? ఇటువంటి స్థితిలో వెళ్తే పిల్లాన్ని చూపించరని అర్థం కాదా వాళ్ళకు?
అవును.
అంటే ఏంటంటే ఇది ఒక ఎవిడెన్స్ జనానికి చూపించాలి, చెప్పాలని అట్లా రెడీ చేసుకుంటారు ఎవిడెన్సెస్ అన్ని. అంటే నేను పర్టికులర్గా ధర్మ మహేష్ అని నేను అనట్లేదు, ఇతను ఇవన్నీ గ్యాదర్ చేసుకుని పెట్టుకున్నాడు అని చేస్తారు అంటున్నా.
ఓకే. పెట్టుకుని.
అలా ఉన్న వాళ్ళందరూ చేసే పనులు ఇవే.
ఓకే.
అందరూ చేసే పనులు ఇవి. అన్ని లిస్టు తయారు చేస్తారనమాట. వాళ్ళు చేసిన తప్పులు వెతుకుతారు, వెతికి లిస్టు తయారు చేస్తారు.
అవును.
ఆడపిల్లలు ఏంటంటే వాళ్ళు కూడా ఎక్కడో దగ్గర బోర్లా పడతారు.
బోర్లా పడతారు.
ఇప్పుడు తప్పు చేశావని తను నిందించే ముందు తను తప్పు చేయకుండా ఉండాలి కదా.
అవును.
మరి అది అతను చేసిన ఎలిగేషన్ నిజమే అయితే ఆమె తప్పులు ఎందుకు చేయాలి?
నిజం. ఎస్.
సరి చేసుకునే ప్రయత్నం ఆమె చేసిందా, ఈయన చేశాడా?
ఇది చేయించాడు.
ఈయన డైరెక్ట్గానే అంటున్నాడు నాకేదో కొంచెం ప్రైవసీ అని అంటున్నాడు ఇతను. అంటున్నప్పుడు నువ్వు కూడా అదే తప్పు చేసి అతన్ని ఇంకా రెండో తప్పు చేసేలాగా చేసావు. అది అందులో నుంచి బయటకు లాక్కొచ్చే ప్రయత్నం చేయకుండా. ఇప్పుడు ఆబ్వియస్లీ వాళ్ళ అలవాట్లు, వాళ్ళ యాటిట్యూడ్స్ అన్నీ వేరుంటాయి.
అలా. అవును.
ఉన్నప్పుడు మీరు సరిపెట్టుకోవాలిగా. మరి మీరు సరిపెట్టుకోలేనప్పుడు అటువంటి ఉండనే ఉండదు.
ఎస్.
అటువంటి ఉన్నప్పుడు నేను వెళ్తున్నా కదా, అతను వెళ్తున్నా నోరు మూసుకుని కూర్చోవాలి. అప్పుడు కూడా కొద్ది రోజులైనాక సహించలేరు తెలుసా.
అవును.
వెళ్తుంది వెళ్తున్నాడు, వెళ్తుంది వెళ్తున్నాడు అనేది లోపల నుంచి వస్తుంది, బాయిల్ అవుతుంది. ఇంకా ఎప్పటికైనా ఇవి విడాకులకి దారే తీస్తాయి.
అవును.
కాబట్టి ఇప్పటికైనా సరే అతను చెప్తున్న దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, పెద్దగా నా తప్పేమి లేదు, నా తప్పేమి లేదు అని అంటున్నప్పుడు నాకేదో ఏదో కొంచెం ప్రైవసీ అంట. అలాంటప్పుడు నువ్వు వెళ్ళి తెచ్చుకో,
ఓకే.
ఆమెను తీసుకొచ్చుకో, తెచ్చుకొని మళ్ళీ మంచిగా ఉండొచ్చు కదా. డివోర్స్లు ఎందుకు?
అవును.
నువ్వు డివోర్స్కి వేసినా కూడా ఆమె రాలేదు ఇవ్వలేదు అని అంటున్నావు కదా, అంటే ఆమెకి ఇష్టం లేదనే కదా.
అవును. లేదేమో.
ఎటువంటి పరిస్థితుల్లోనైనా భర్త నాకు కావాలనే కోరుకుంటుంది స్త్రీ కదా.
ప్రతి స్త్రీ. అవును.
మరి ఆమె ఇవ్వలేదు నువ్వే అంటున్నావు, అంటున్నప్పుడు బతిమలాడుకొని తెచ్చుకో, లేదులే ఇక మీదట చెయ్యనులే అని నువ్వు అనవు కదా.
యాహ్! అవును.
నీకు సపోర్ట్ మీ నాన్న, నువ్వు తిరగరా బాబు నేను చూసుకుంటా అంటాడు కదా.
అవును. ఇంకా రెచ్చిపోతారు.
ఇక్కడ ఒక వ్యక్తిగా ఆలోచించాలే కానీ నేను ఏ పదవిలో ఉన్నాను, ఏ కులంలో ఉన్నాను, నాకేంది అనుకుంటే మాత్రం ఎవరైనా దెబ్బ తినవలసిందే.
ఆస్తి అంతస్తు. ఓకే. Right madam. ఆ సమాజంలో జరిగేటువంటి అనేక విషయాలు, కన్న తండ్రి చనిపోయిన తర్వాత పెద్దనాన్నగారితో వచ్చినటువంటి సమస్యలు కావచ్చు, లేదంటే నమ్మిన వయసులో ఉన్నటువంటి నమ్మిన బంటుగా నమ్మిన భర్తను నమ్మినటువంటి ఎవరైతే ఆడ మనుషులు ఉన్నారో వాళ్ళంతా కూడా చనిపోవడము, వాళ్ళకే సూసైడ్ చేసుకోవడము, లేదంటే చిన్న చిన్న సమస్యలను మనతో కాందంటూ ఏం లేదంటే నమ్మినటువంటి వాళ్ళు ఎంతోమంది మనకు ఇన్స్పైర్గా ఉన్నప్పటికీ చిత్రపటాలు కావచ్చు, ఎంతోమంది ఉన్నప్పటికీ వాళ్ళకు చిన్న చిన్న విషయాలను ఆలోచించుకొని కడతేరి వాళ్ళ జీవితాల్ని ఆగం చేసుకునేటువంటి మహిళలు ఉన్నప్పంత వరకు ఈ సమాజంలో అనేక ప్రశ్నలు, అనేక సమస్యలు పునరావృతం అవుతుందని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం.
అవును.
రైట్, ఇది ఫ్రెండ్స్ ఈ వారం నాటి హైలైట్స్. దాదాపు సమాజంలో జరిగేటువంటి అంశాలు కావచ్చు, లేదంటే మీకు ఉన్నటువంటి సమస్యల పట్ల, లేదంటే పక్క వారు ఉన్నటువంటి సమస్యలు, మిత్రులు ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడి కూర్చుంటే చిన్న చిన్న వాటికి మీరు మీ జీవితాలను బద్నాం చేసుకోకుండా, జీవితాలను ఆగం చేసుకోకుండా, కడ తీర్చకుండా ఉండేలా ప్రతి ఒక్కరు సహాయం చేస్తారు. లేదంటే మీకున్నటువంటి సమస్యలు పెద్దలకు, లేదంటే మీకున్నటువంటి వెల్ విషర్తో చెప్తే మాత్రం అవి కొంచెమైనా తగ్గేటువంటి అవకాశం ఉంది. అంత మాత్రాన మీ జీవితాన్ని మీరు భంగం చేసుకున్నట్లు కాదు. ముఖ్యంగా ప్రేమ వివాహాలు కావచ్చు, పెళ్ళి పెద్దలు కుదిర్చినటువంటి పెళ్ళిళ్ళు, ఏదన్నా సమస్యలు వస్తే మీరు కుదిర్చినటువంటి వాళ్ళతో కూర్చొని మాట్లాడుకుంటే జరుగుతాయి తప్ప మీరు ఇది కాదు నాకు ఇంకోరు ఉంది లేదంటే మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకుంటామంటే అక్కడికే మీ జీవితం ఫుల్ స్టాప్ అంటూ కూడా మనం విన్నాం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.